Hi guys, నేను meethirupathiabbai. నేను Hyderabad KPHB పీజీలో ఉంటున్నా. సో ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరం సరదాగా షాపింగ్కి వెళ్దామంటే KPHB street షాపింగ్కి వచ్చాను. Hyderabad లో స్ట్రీట్ షాపింగ్స్కి ఏం తక్కువ లేదండి. కోటి చార్మినార్ లాగా kukatpally నియర్ బై ఏరియాస్లో ఉండే వాళ్ళ కోసం ఇక్కడ కూడా ఒక షాపింగ్ జోన్ ఉంది. అదే మన KPHB shopping zone. ఇక్కడ అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికి కావాల్సిన డ్రెస్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. అది కూడా మంచి రీజనబుల్ రేట్స్కి. ఎక్కడికి పోయినా మన అబ్బాయిలని అమ్మాయిలు డామినేట్ చేస్తారు కాబట్టి ఇక్కడ కూడా అంతే, అమ్మాయిల షాప్సే ఎక్కువ ఉన్నాయి అబ్బాయిల కంటే. ఇక్కడ అమ్మాయిలకి అన్ని ట్రెండింగ్ అవుట్ఫిట్స్, జ్యువెలరీస్, యాక్సెసరీస్ అన్నీ దొరుకుతాయి. కానీ నా జెన్యున్ రివ్యూ మాత్రం వేరే స్ట్రీట్ షాపింగ్తో కంపేర్ చేస్తే ఇక్కడ కొంచెం రేట్స్ ఎక్కువ అనిపించాయి. కొంచెమే, మరీ ఎక్కువ కాదు. అది కూడా రీజనబుల్గానే ఉంటుంది. మీరు కూడా ఈ kukatpally ఏరియా నియర్ బైలో ఉంటే ఒకసారి విజిట్ చేయండి. షాప్స్ అయితే చాలా ఉన్నాయి. అక్కడ షాపింగ్ చేసి మీరు.